నమస్తే అందరికీ. నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక rtc డ్రైవర్ని తీవ్రంగా కొట్టిండు ఒక చిన్న సామాన్యుడు కార్ డ్రైవర్. సైడ్ ఇవ్వలేదనే ఒక చిన్న నేపథ్యంలో ఎంత కొట్టిండు అసలు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కనీసం సోషల్ మీడియా కూడా లేదు. ఈ పెద్ద టీవీలు వదిలే ఈ T V nine, V six, I news ఏందో ఇవి నాకు అర్థం కాదు. కానీ కనీసం సోషల్ మీడియాలో అసలు చిన్నగా ఖండిస్తలేరు. రాష్ట్రానికి ఇప్పుడు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు మనకి. కానీ.
ఏమన్నాడట? నిన్ను ఏమన్నాడు? ఏమన్నాడు నిన్ను? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్నా? ఇయ్యలేదా నీకు?
నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు. ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది.
ఏ- కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా? ఆ? పోలీస్ స్టేషన్ పోదాం పా. అన్న, నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు.
గదేనా? ఆహా, గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా? ఆడ జాగున్నదా?
నువ్వు చూసినావు.
రెండు డోర్లు, రెండు రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది. ఆ?
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్ కి రా, పోలీస్ స్టేషన్ కి రా నువ్వు ఫస్ట్.
అమ్మా,
ఆ, పోలీస్ స్టేషన్ కి రావాలి.
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
మనం సైడ్ ఇవ్వకుండా కొడతారా?
సైడ్ ఎంత ఇస్తారు? మీరు మొత్తం రోడ్డు కింద పడతావా?
ఆహా, సరే ఇయ్యలేదమ్మా, నువ్వు కొడతావా?
రోడ్డు కింద పడతావా?
కొడతావా?
రోడ్డు కింద పడతావా?
ఆయన ఏమన్నాడు నిన్ను?
ఏవలు ఎవరన్నారు?
ఏమన్నా అన్నాడా? ఏమన్నా అన్నాడా?
ఆ కారు ఎంత కట్ చేసుకుంటాడు?
నువ్వు ఆడనే దిగి అడగనుంటివి, అక్కడనే ఆపి దిగి అడగనుంటే కొడతావా నువ్వు?
ఎక్కడ అక్కడ రోడ్డు కింద పడుతాం మేము కొంచెం అయితే.
ఆ? అదే ఇప్పుడు మిమ్మల్ని కొడితే ఎట్లుండమ్మా? నిన్ను మీ మీ ఆయన ఆయన ఎవరు? ఆయనను కొడితే ఎట్లుండు? ఆ? ఆ? కాదు, అరే ఇప్పుడు కొడతారా? బస్ ఎక్కి కొడతారా?
కొడతానంటే మీరు చేసేది ఎట్లుంది?
ఏ ఎట్లున్నది?
ఎట్లుంది? కారు మొత్తం రోడ్డు రోడ్డు దించుతారా?
ఏమైంది ఇప్పుడు? ఏమైంది? రోడ్డు తీసానా? ఆడ ఎట్లున్న తొవ్వ? సింగిల్ రోడే కదా అది, సింగిల్ రోడే కదా.
పిల్ల ఏడుస్తుంది, భయపడతాను, ఏడుస్తుంది, ఏడుస్తుంది ఇప్పటికి.
బండి వెళ్తలేదు అందులోకి. మా కొడుకు చచ్చిపోవు. సైడ్ ఇవ్వకుంటే ఆగాలి, దిగి మాట్లాడాలి. ఉరికొచ్చి కొట్టుడు కాదు అది, పద్ధతి కాదు అది.